హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. పొద్దున స్నానం చేసి వచ్చేసి దేవుని సామాన్లన్నీ శుభ్రంగా రుద్దుకుంటున్నా అండి. ఇక్కడ రుద్దుకున్న తర్వాత ఇక్కడ పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. రోజు పొద్దున్నే స్నానం చేసి వచ్చి దీపం పెట్టిన తర్వాతనే ఏ టిఫిన్ చేసినా కానీ ముందైతే దేవుడి దగ్గర దీపం అయితే పెట్టాల్సిందే అండి. నాకు అట్లా అలవాటు అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి పూజ అయిన తర్వాత టిఫిన్కి రెడీ చేస్తున్నాను. ఇది వచ్చేసి రాత్రి అన్నం అండి. రాత్రి నేను మా వారు ఇద్దరం కూడా అన్నం తినకపోవడం వల్ల అన్నం వండినన్నం వండినట్లుగానే ఉండిపోయింది. ఉండిపోయేసరికల్లా దాన్ని ఏం చేయాలి అని అర్థం కాకపోతే పాప ఏమో తాలింపేసి మమ్మీ అంది. ఊరికే తాలింపు అన్నాలు కూడా తినాలనిపించట్లేదు కదండి. అందుకే నేనేం చేశానంటే రాత్రి మట్టి గిన్నెలో ఈ అన్నాన్ని వేసేసి దానిలో పాలు పోసి తోడు పెట్టేశాను. అప్పుడే ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకొని వేసానండి. పచ్చిమిర్చి వేద్దామంటే అప్పుడు పచ్చిమిర్చి లేవు, పొద్దున తీసుకొచ్చారు మా వారు. అయితే ఈ అన్నాన్ని కొంచెం మొత్తం కలిపేసి దీనిలో కాస్త మళ్ళీ కొంచెం పెరుగేసానండి. గట్టిగా అయిపోతుంది కదా ఇది, కొంచెం పెరుగు సాల్ట్ వేసేసి కలిపేసానండి. మంచిగా కొంచెం లూజ్ అయ్యేలాగా కలిపేసుకొని, ఇది ప్రోబయోటిక్స్ బాగా ఉంటాయంట. ఇది వచ్చేసి పెద్ద పేగుల్లో ఉండేటువంటి బ్యాడ్ బ్యాక్టీరియాని మొత్తాన్ని తీసేస్తుందంటండి. ప్రోబయోటిక్స్ ఉండటం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. అందులోనూ సమ్మర్లో తినడం వల్ల ఇంకా మంచిదని చెప్పేసి చాలామంది చెప్తున్నారు కదా ఈ మధ్యకాలంలో. అయితే నేనైతే ఇలా చేద్దామని చెప్పి అలా రెడీ చేశాను. దీనిలో పచ్చిమిర్చి వేసుకొని తినేద్దామని చెప్పి పచ్చిమిర్చి కూడా కడిగి పక్కనైతే పెట్టుకున్నాను. ఇలా పూర్తిగా మంచిగా కలిపేసి సాల్ట్ సరిపోయేంత వేసి కలిపానండి. కలిపేసి ఇదిగో మా వారికి అయితే పెట్టాను. ఇక్కడ తలా కొంచెమే ఇదే తినేసాము. ఇంకా నేను కూడా ప్లేట్లో పెట్టుకొని ఇలాగా కూర్చున్నాను, అదే చూపిస్తున్నాను ఇక్కడ. కానీ ఇది తింటే కడుపులో చాలా చల్లగా ఉందండి, మంచిగా అనిపించింది తినటం వల్ల. ఆ తర్వాత అయితే మధ్యాహ్నం అయితే ఇంకా లంచ్కి ప్రిపేర్ చేస్తున్నా అండి. ఇక్కడ ఇంట్లో కూరగాయలు ఏం లేవని పొద్దున మా వారు బయటికి వెళ్ళేసి బీరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అవి అయితే తీసుకొచ్చేసారు. మా ఇంట్లో ఫేవరెట్ చట్నీ ఏదైనా ఉందంటే బీరకాయ టమాటా చట్నీ. మా వారికి అయితే చాలా ఇష్టం, ఆయనకి అదంటే చాలా ఇష్టం కాబట్టి నేను కూడా ఇంట్లో ఎక్కువగా చేస్తుంటాను, నేను కూడా తింటాను అనుకోండి. అదే చేద్దాం ఇంకా అని చెప్పి తీస్తున్నాను. బీరకాయలు చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, భలే తీసుకొస్తారండి కూరగాయలు మాత్రం. చాలా ఫ్రెష్గా ఉండే కూరగాయలే తీసుకొస్తారు. ఈ బీరకాయలు చూసారా, పచ్చికాయలే తినాలనిపించేలాగా ఉన్నాయి కదా, అందుకే మీకు ఒకసారి చూపిస్తున్నాను. కూరగాయలు తీసుకురమ్మంటే ఎప్పుడైనా మంచి మంచి కూరగాయలు సెలెక్ట్ చేసుకొని తీసుకొస్తారు. పచ్చిమిర్చి కూడా అలాగే ఉన్నాయి.
ఇక్కడ బీరకాయ అయితే ఒకటి తీసండి, చట్నీకి అయితే ఒకటైతే సరిపోతుంది కదా అని చెప్పి బీరకాయని తీసి ఇలా పొట్టు అయితే తీస్తున్నాను. అసలు పొట్టు కూడా తీయాల్సిన అవసరం కూడా లేదండి, అంత బాగున్నాయి, అంత ఫ్రెష్గా. ఒకసారి శుభ్రంగా కడిగేసుకుంటే సరిపోతుందేమో అనిపిస్తుంది. యాక్చువల్గా అయితే చట్నీకి పైన తొక్క అంతగా తీయాల్సిన అవసరం ఉండదు కదండి, చాలామంది తీయరు కూడాను. కాకపోతే నేనైతే తీస్తాను. అది ముదురు బీరకాయలకైతే తీసుకోవాలి కానీ లేతకాయలకు అసలు అవసరం కూడా లేదు. చాలా లేతగా ఉన్నాయండి, లోపల అసలు గింజలే రాలేదు ఇంతవరకు. వీటినైతే ఇలాగ పై పైన తొక్క తీసుకుని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. కడిగేసుకొని వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సమ్మర్లో అసలు ఏ కూరలు కూడా తినాలనిపించట్లేదు కదండి. కాకపోతే ఇంకా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం బ్రతికిపోయామనుకుంటున్నాను నేనైతే. మొన్నటి వరకు అయితే అసలు నేనైతే భరించలేకపోయాను. ఆ వేడి తట్టుకోవడం కూడా నాకు చాలా కష్టంగానే అనిపించింది. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి తీసుకుంటున్నా అండి. పచ్చిమిర్చి మాత్రం చాలా ఘాటుగా ఉంటున్నాయండి. చూడటానికి తెల్లగా ఉంటున్నాయి పచ్చిమిర్చి, కానీ ఎంత కారం ఉంటున్నాయంటే అబ్బో. కొంతమంది అసలు పచ్చిమిర్చి కారమే ఉండట్లేదని కొంతమంది అంటున్నారు, కానీ మేము తీసుకొచ్చే కాయలు మాత్రం చాలా కారంగా ఘాటుగా ఉంటున్నాయండి. మార్నింగ్ పెరుగులోకి ఒక పచ్చిమిర్చి వేసుకుంటే దిమ్మ తిరిగి బొమ్మ కనిపించినంత పని అయిందండి. అలాగా అంత కారం ఉంది. నా ఉద్దేశం వేరేది కాదండి, అంత కారం ఉందని చెప్పటానికి అలా చెప్పాను. ఇక ఇక్కడైతే ఈ తొక్క ఇవన్నీ ఇట్లా పేపర్ వేసుకొని చేసుకున్నామంటే మనకు పని ఈజీగా అయిపోతుంది కదా, అంతటా పడకుండా అని చెప్పి పేపర్ వేసుకొని దాని మీదే ఈ బీరకాయని పొట్టు తీసేసాను. తర్వాత ఈ పేపర్ తీసి పక్కన పడేసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి శుభ్రంగా కడుక్కుంటున్నా అండి. పచ్చిమిర్చి అసలు చేత్తో ఇలా తుంపుదామన్నా కానీ కారం మంట మండిపోతుందేమో అన్నంత ఘాటుగా అయితే ఉన్నాయి. అక్కడైతే ఒక సైడ్ అయితే రైస్ పెట్టేశాను. అందులోనూ పొద్దున పెరుగన్నం కొంచెం కొంచెమే తిన్నాం కదండి, మా పాప కూడా ఆకలేస్తుంది మమ్మీ అంటుంది అని టకటక వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ బీరకాయలు చూడండి ఎంత లేతగా ఉన్నాయో, అసలు లోపల గింజే రాలేదండి, అంత లేతగా ఉన్నాయి. అదే చూపిస్తున్నాను ఇక్కడ. ఈ బీరకాయలను అయితే పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటున్నా అండి. చట్నీకి మెత్తగా మెదిపితే బాగుండదు కదా, కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వాటిని వేయించుకున్న తర్వాత మిక్సీలో పట్టుకున్నప్పుడు కొంచెం ముక్కలు తగులుతూ ఉంటేనే మనకు చట్నీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే ఇంకో బీరకాయ ఉంది కదండి, ఆ బీరకాయని ఒక కవర్లో పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా వేరే కవర్ తీసుకొని వాటన్నిటిని కూడా కవర్లో పెట్టుకొని ముడి వేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకుంటా అండి. ఎప్పుడెప్పుడే పని అయిపోవాలి నాకు, ఎక్కడ ఎక్కడ ఉంటే బాగా చిరాగ్గా అనిపిస్తుంది. అప్పటికి మంత్లీ ఒక్కసారి ఇల్లు క్లీన్ చేస్తూనే ఉంటాను. అయినా కానీ కొంచెం సామాన్లు అటు ఇటుగా ఇటు అటుగా అవుతుంటాయి కదండి. అలా అయినప్పుడల్లా నాకు చాలా చిరాకు వచ్చేస్తుంది, ఇంట్లో ఉండటానికి కూడా ఉండలేనేమో అన్నంత ఇదిగా అనిపిస్తుంది. అప్పటికి ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తూనే ఉంటాను నేను.
ఇక్కడైతే పచ్చిమిర్చి వేయించుతున్నా అండి. నూనెలో వేసి పచ్చిమిర్చి వేయిస్తున్నాను. ఆల్రెడీ ధనియాలు జీలకర్ర కూడా పక్కన పెట్టుకున్నాను. ఈ బీరకాయ టమాటో చట్నీలో కొంచెం ధనియాలు వేస్తాను. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను. ఈ ధనియాలు కొంచెము జీలకర్ర వేసుకొని వేయించుకుంటా అండి. పచ్చిమిర్చి వేయించేటప్పుడే వీటిని కూడా వేస్తాను. వేసి వేయించుకున్న తర్వాత బీరకాయ ముక్కలు వేస్తాను. మీలో ఎంతమంది చేస్తారు ఈ బీరకాయ చట్నీ అనేది నాకైతే కమెంట్ చేయండి. బీరకాయ టమాటా కాంబినేషన్ చట్నీ, ఓన్లీ బీరకాయ కాదు, అచ్చం బీరకాయ చట్నీ కూడా చాలామంది చేస్తుంటారు. కానీ నేను ఎక్కువగా బీరకాయ టమాటానే చేస్తుంటా అండి. ఎందుకో మాకు అలాగ అలవాటు అయిపోయింది అట్లా. బీరకాయ తొక్కుతో కూడా చట్నీ చేస్తారు, మీకు తెలుసా ఆ విషయం? కాకపోతే నేను చెయ్యను అనుకోండి, చేస్తారని మాత్రం తెలుసు నాకు. ఇక్కడ కూడా రైస్ కూడా అయిపోతుంది. ఒక పక్కన ఉడుకుబట్టింది అనుకుంటానని మూత తీసి చూస్తున్నాను. ఇక్కడ ఈ పచ్చిమిర్చి అయితే వేగిపోయినాయి అంటే వీటిని అయితే తీసుకుంటున్నాను, వేరే బౌల్లోకి తీసేసుకుందామని గిన్నె కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇవి తీసిన తర్వాత అయితే బీరకాయలు ఆల్రెడీ ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేశానండి. బీరకాయ ముక్కలు కూడా లావు లావుగానే కట్ చేశాను. ఇక ఇవి తీసిన తర్వాత ఆ బీరకాయ ముక్కలు అయితే వేసేస్తాను. ఇక్కడ పచ్చిమిర్చి తీస్తున్నాను. ఇక్కడ కరివేపాకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, మా పక్కన వాళ్ళ చెట్టుదండి కరివేపాకు. ఈ కరివేపాకును కూడా బీరకాయ ముక్కలతో పాటే వేసేస్తున్నాను ఇక్కడ నూనెలో. ఆల్రెడీ పచ్చిమిర్చి తీసిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదండి, అందులోనే వేసి వేయించుకున్నాను. ఇలా వేగేటప్పుడే కొంచెం పసుపు కూడా వేసుకొని వేయించుకుంటా అండి నేను. నా ఛానల్ని చూస్తున్న వారు లైక్ కొట్టట్లేదండి. వీడియోస్ చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోస్ని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మనకు వ్యూస్ వస్తుంటాయి, ఛానల్ గ్రో అవుతుంది, నాకు మీరు హెల్ప్ చేసినట్లు అవుతుంది. ఇక్కడ వచ్చేసి టమాటాలు కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, వాటిని కూడా కట్ చేసుకుంటున్నాను అండి. బీరకాయ ముక్కలు మగ్గుతుండగా ఈ టమాటాలు కట్ చేసుకున్నామంటే బీరకాయలతో పాటుగా వీటిని కూడా వేసుకుని ఉడికించుకుంటాను. ఉడికించుకున్న తర్వాత వీటన్నిటిని చల్లారి పెట్టేసుకుని చట్నీ పట్టుకుంటే ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తుంటాను చట్నీని. ఇంకా వేరే ఏమైనా చేస్తారేమో నాకైతే తెలియదు. ఇలాగ మనకు సిటీలో అయితే సింక్ ఉండటం వల్ల ప్రతిదానికి మాటి మాటికి చేతులు టక్కున కడిగేసుకుంటాం కదండి. అదే పల్లెటూరులో అయితే సింకు లేకపోతే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. ఇక్కడ పక్కనే ఉండటం వల్ల టక్క టక్క ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు చేతులు కడిగేసుకుంటూ ఉంటాం మధ్యలో.
ఇక్కడ వచ్చేసి కొంచెం చింతపండు వేస్తున్నా అండి. బీరకాయ టమాటా చట్నీలో టమాటా పులుపు ఉన్నా సరే చింతపండు వేస్తే ఆ టేస్టే వేరండి. కొంచెం చింతపండు అయితే వేసుకుంటా ఎప్పుడైనా. అందుకే చింతపండు ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాను. ఆ చింతపండునైతే దీనిలో వేస్తున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని నా గురించి ఎవరైనా ఏమైనా అనుకుంటున్నారేమో అనుకుంటున్నా అండి నేనైతే. యాక్చువల్గా మా చుట్టాలలో కూడా చాలామంది సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది నా గురించి బ్యాడ్గా అనుకుంటారేమో అనుకుంటున్నాను. అనుకునే వాళ్ళు ఎలాగో అనుకుంటారనుకోండి. అనుకున్నా నాకు I don't care. ఎందుకంటే అనుభవం మనకు అన్నీ నేర్పిస్తుందండి. అనుభవంతో అన్ని గుణపాఠాలు మనకు వచ్చేస్తుంటాయి లైఫ్లో. ఇంతకుముందు ఏది చేద్దామన్నా కానీ చాలా భయపడ్డాను. కానీ జీవితం నేర్పించే అనుభవం ముందు ఏదైనా తక్కువే అనిపిస్తుందేమో. అన్నీ నేర్చుకున్నాను నేను. అందుకే ఇప్పుడు ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు అని అన్న ఉద్దేశంతోనే ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. నేను చేసేది ఛానల్లో వంటలు, మామూలుగా ఏమైనా కామెడీస్ అలాంటివే చేస్తున్నాను కానీ బ్యాడ్గా అయితే ఏం చేయట్లేదు కదండి. కాకపోతే అనుకునే వాళ్ళు అనుకుంటారేమో, అనుకోనివ్వండి. మనం ఎలా ఉన్నా కానీ అనుకునే వాళ్ళు అయితే మానరు కదండి. ఎలా ఉన్నా అనుకుంటారు. ఒకసారి ఏదైనా కొంచెం ఇదయ్యారంటే వాళ్ళని ఇంకా నాలుగు రాళ్ళు వాళ్ళ మీద విసురుతూనే ఉంటారు అని నాకైతే అర్థమైపోతుంది. అందుకే నేనైతే అనుకుంటున్నా ఎవరైనా ఏమైనా అనుకుంటున్నారేమో అనే ఉద్దేశంలో అనుకుంటున్నాను. కానీ ఛానల్ అయితే నేను సక్సెస్ అయ్యేంత వరకు వదలకుండా ఉండాలనేదే నా గోల్ అండి. నేను సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. యూట్యూబ్లో సక్సెస్ అయ్యి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఏం సాధిద్దాం అనుకుంటున్నారో అది ఏదైనా అనుకుంటారు చాలామంది. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే యూట్యూబ్ నుంచి కూడా చాలామంది సక్సెస్ అయ్యి వాళ్ళ లైఫ్ మొత్తం మారిపోయిన వాళ్ళని కొన్ని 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 వీడియోస్ నేను చాలా చూశానండి. వాళ్ళని చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. అందుకే నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్నాను. మీరు నా గురించి ఎలా అనుకుంటున్నారనేది కామెంట్ చేయండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి మంచి పని చేశానా తప్పు చేశానా అనేది ఎవరైనా మీకు ఏమనిపిస్తుంది అనేది మీ ఒపీనియన్ నాతో అయితే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నాకెవరు కామెంట్స్ కూడా పెట్టట్లేదండి. ఒక్క చిన్న కమెంట్ మీకు మంచిగా అనిపిస్తే బాగుంది అని, లేదంటే ఇంకేమైనా మార్చుకోవాలి అంటే ఇలా మార్చుకొని ఇలా చెయ్యండి అని కానీ ఎవరైనా ఒక కమెంట్ పెడితే నేను చాలా సంతోషిస్తానండి. కమెంట్స్ చేయండి ప్లీజ్. మీ అమూల్యమైనటువంటి మీ సలహాలను నాకైతే అందించండి. నన్ను నేను మార్చుకోవటానికి ఇంకేమైనా అవకాశం ఉంటే నేను మార్చుకుంటాను. ఏదైనా లోపాలు ఏమైనా ఉన్నాయంటే సరి చేసుకుంటాను. మీరు ఒక కమెంట్ ద్వారా నాకు తెలియజేస్తే నాకేమైనా లోపాలు ఉంటే నాకు కూడా అర్థమైపోతుందండి. ఎవరు ఏమి చెప్పకుండా ఉంటే మనం ఏమి తెలుసుకోలేము కదా. అందుకే మిమ్మల్ని ఒకసారి అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ బీరకాయ చట్నీ కూడా మిక్సీ పట్టేశానండి, రెడీ అయిపోయింది. అసలు చట్నీ మాత్రం సూపర్ టేస్టీగా ఉందండి. మాట్లాడుకుంటూ ఇలాగ వీడియో తీసుకుంటూనే చేసేసాను, కానీ అసలు సూపర్ టేస్టీగా ఉంది. మా పాపకైతే భోజనం వడ్డిస్తే అసలు ఒక్కసారి ఒక ముద్ద నోట్లో పెట్టుకొని అమ్మ సూపర్గా ఉంది, బాగుంది మమ్మీ అని చెప్తుంది. అంత బాగుందండి చట్నీ, అంత బాగా కుదిరింది. Thank you for watching అండి. బాయ్.